Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక కొత్త రకం బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదేంటంటే గోలీ ఇడ్లీ అండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుందండి. చిన్నపిల్లలైతే ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ గోలీ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ ఇడ్లీ కోసమని స్టవ్ పైన కడాయి పెట్టి దానిలో ఒకటిన్నర కప్పు వరకు తాగే మంచినీళ్ళని పోసుకోండి. నీళ్ళని పోసుకున్న తర్వాత దీనిలోనే రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. తర్వాత నీళ్ళని బాగా మరగనివ్వాలండి. చూసారు కదా, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు తడి పిండిని వేసుకున్నా పర్లేదు, పొడి పిండిని వేసుకున్నా పర్లేదండి. పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళని ఏ కప్పుతో తీసుకున్నారో బియ్యం పిండిని కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే బియ్యం పిండి వాటర్ బాగా మిక్స్ అయిపోతాయి. పిండి ఉండలు కట్టకుండా స్పాచులాతో కానీ గెరటితో కానీ ఇలా మ్యాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చేతిని తడి చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి కనుక పొడి పొడిగా అయిపోయినట్లయితే కొంచెం వేడి వాటర్ పోసుకొని పిండిని బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి కనుక పొడి పొడిగా అయినట్లయితే అవసరమైనన్ని వేడి వాటర్ని పోసుకొని పిండి చూసారా ఈ విధంగా సాఫ్ట్గా ఉండేట్లు కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ అనేవి మీ ఇష్టం అండి, చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా, ఇవైతే భలే సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఉడికించడం కోసమని ఇడ్లీ ప్లేట్లు కానీ ఇలా చిల్లులున్న ప్లేట్ కానీ తీసుకొని వాటికి నెయ్యిని రాసి ఈ బాల్స్ని ఆ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించడం కోసమని ఇడ్లీ పాత్ర తీసుకుని దానిలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళను పోసుకొని ఈ బాల్స్ పెట్టిన ప్లేట్ పెట్టుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి. నేనైతే పదిహేను నిమిషాలు ఉడికించానండి.
ఇవి చక్కగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్రలో నుంచి ప్లేట్ని తీసి పక్కన పెట్టానండి. ఇవి ఉడికిన తర్వాత ఒక బౌల్ని తీసి చూపిస్తున్నాను, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు వీటికి తాలింపు కోసమని స్టవ్ పైన కడాయి పెట్టి దానిలోకి రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పావు స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. మీకు ఇంగువ ఫ్లేవర్ కనుక నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపులో నువ్వుల్ని వేసుకున్నాం కదండి, ఈ ఇడ్లీకి మంచి టేస్ట్ వస్తుందండి. తాలింపు చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచి అల్లాన్ని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక చిన్న క్యారెట్ని కూడా తురిమి వేసుకోండి. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ని వేసాం కదండి, అది కొంచెం చప్పగా ఉంటుందేమో అని జస్ట్ కొంచెమే సాల్ట్ని వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టాం కదా ఉండలు, వాటి మొత్తాన్ని వేసేసి బాగా కలుపుకోండి. ఈ తాలింపు క్యారెట్ మొత్తం ఉండలకి పట్టాలి. అలా చక్కగా కలిపేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో ఇంకొక రెండు నిమిషాలు ఉడికించండి. తర్వాత మూత తీసేసి చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీలను నేను ఉల్లిపాయ చట్నీ, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంది. ఒకవేళ మీకు కనుక ఈ కొబ్బరి చట్నీ, ఆనియన్ చట్నీ రెసిపీ లింక్స్ కనుక కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఈ గోలీ ఇడ్లీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.